అరెరే చింటుగా, ఓం శాంతి.
ఓం శాంతి అన్నా. అన్నా, ఈరోజు బాబా ఏం చెప్పారన్నా?
రే చింటూ, బాబా ఈరోజు చదువు యొక్క సారం గురించి చెప్తున్నారు. రావడం మరియు వెళ్ళడమే చదువు యొక్క సారం. ఈరోజు మురళీధరుడైన తండ్రి తమ మాస్టర్ మురళీధరులైన పిల్లలను చూస్తూ ఉన్నారు. పిల్లలందరూ Murali వినేందుకు, మిలనం చేసేందుకు చాత్రక పక్షుల వలె ఉన్నారు. బ్రాహ్మణాత్మలు తప్ప మరెవ్వరూ ఇటువంటి చాత్రకులుగా ఉండరు. ఈ జ్ఞాన Murali మరియు పరమాత్మ మిలనము రెండు అతీతమైనవి మరియు ప్రియమైనవి. ప్రపంచంలోని అనేక మంది ఆత్మలు పరమాత్మ మిలనం కోసం దాహంతో వేచి ఉన్నారు. కానీ బ్రాహ్మణులైన మీరు ప్రపంచంలో ఒక మూలలో గుప్త రూపంలో మీ శ్రేష్ఠ భాగ్యాన్ని ప్రాప్తి చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే దివ్యమైన తండ్రిని తెలుసుకునేందుకు లేక చూసేందుకు అవసరమైన దివ్య బుద్ధి మరియు దివ్య దృష్టిని తండ్రి విశేష ఆత్మలైన మీకు ఇచ్చారు. అందుకే బ్రాహ్మణులైన మీరే తెలుసుకోగలరు మరియు మిలనం కూడా చేయగలరు. ప్రపంచంలోని వారైతే మేము ఒక్క బిందువు కొరకు దాహంతో ఉన్నాము అని పిలుస్తూ ఉంటారు. అయితే మీరు ఏమని అంటారు? మేము వారసత్వానికి అధికారులము అని అంటారు. ఇంత వ్యత్యాసం ఉంది కదా, దాహంతో ఉన్నవారెక్కడా, అధికారులెక్కడా? ఇప్పుడు కూడా అందరూ అధికారులుగా అయి అధికారంతో వచ్చి చేరుకున్నారు. మేము మా తండ్రి ఇంటికి లేక మా ఇంటికి వచ్చి చేరుకున్నాము అని మీ మనసులో నష ఉంది కదా. మేము ఆశ్రమానికి వచ్చాము అని అనరు. మీ ఇంటికి మీరు వచ్చారు ఇలాగే భావిస్తూ ఉన్నారు కదా. నాది అని భావించడమే అధికారానికి గుర్తు. మీ తండ్రి వద్దకు వచ్చారు, మీ పరివారంలోకి వచ్చారు. అతిథులుగా అయి రారు, కానీ పిల్లలుగా మీ ఇంటికి వచ్చారు కదా అని బాబా కూడా చెప్తున్నారా.
అన్నా, కేవలం నాలుగు రోజుల కొరకే వస్తారు, కానీ మా స్థానమైన మధువనానికి వచ్చామని వాళ్ళు భావిస్తారు. కనుక ఇదే రావడం మరియు వెళ్ళడమైంది. బ్రాహ్మణులైన మన చదువు లేక మురళీధరుని Murali ఏదైతే ఉందో దాని సారము ఈ రెండు శబ్దాలే అంటన్నా, రావడం మరియు వెళ్ళడం. మీరు స్మృతి యాత్రలు ఏ అభ్యాసం చేస్తారు అని బాబా అడుగుతున్నారన్నా. కర్మయోగికి అర్థం ఏమంటే అశరీరి ఆత్మనైన నేను శరీర బంధనం నుండి అతీతంగా ఉన్నాను. కర్మ చేసేందుకు కర్మలోకి వస్తాను. కర్మను సమాప్తం చేసి కర్మ సంబంధం నుండి అతీతంగా అవుతాను.
మనము కర్మ సంబంధంలో ఉంటాము, బంధనంలో రాము. కనుక ఇది ఏమైంది అని బాబా అడుగుతున్నారన్నా. కర్మ కొరకు రావడం, తర్వాత మళ్ళీ అతీతంగా అవ్వడం. కర్మ బంధనానికి వశమై కర్మలోకి రారు. కానీ కర్మేంద్రియాలను ఆధీనం చేసుకొని అధికారంతో కర్మ చేసేందుకు కర్మయోగులుగా అవుతామంటున్నా. ఇంద్రియాలకు కర్మకు వశం అవ్వకూడదు. ఎవరైనా ఎవరికైనా వశమవుతే వశమైన ఆత్మ బలహీనంగా అవుతుంది అని బాబా చెప్తున్నారన్నా. అధికారిగా ఉన్న ఆత్మ ఎప్పుడూ బలహీనంగా అవ్వదు, తన స్వమానంలో దృఢంగా ఉంటుందంట. చాలా మంది పిల్లలు ఇప్పుడు కూడా అప్పుడప్పుడు ఏదో ఒక కర్మేంద్రియానికి వశమైపోతారంటన్నా. తర్వాత ఈ రోజు కళ్ళు మోసగించాయి, ఈ రోజు నోరు మోసగించింది, దృష్టి మోసం చేసింది అని అంటారంట. పరవశం అవ్వడం అనగా మోసపోవడం. మోసపోవడానికి గుర్తు దుఃఖం అనుభవం అవ్వడం అంటున్నా. మోసపోవాలని అనుకోరు, కానీ కోరుకోకపోయినా చేసేస్తారని బాబా తెలియజేస్తున్నారన్నా.
చింటూ, ఇంకా బాబా ఏం చెప్తున్నారంటే దీనిని వశీభూతమవ్వడం అని కూడా అంటారు. ప్రపంచంలోని వారు చక్కర్లోకి వచ్చేసాము అని అంటారు. మేము కోరుకోలేదు, అయినా వారు చక్కర్లోకి ఎలా వచ్చేసామో తెలియదు అని అంటారు. స్వదర్శన చక్రధారి ఆత్మలైన మీరు ఎలాంటి మోసం యొక్క చక్రంలోకి రాజాలరు? ఎందుకంటే స్వదర్శన చక్రము అనేక చక్రాల నుండి విడిపిస్తుంది. కేవలం స్వయాన్నే కాదు, ఇతరులను కూడా విడిపించేందుకు నిమిత్తంగా అవుతారు. అనేక ప్రకారాల దుఃఖం కలిగించే చక్రాల నుండి రక్షించబడేందుకు ఈ సృష్టి చక్రం నుండి వెళ్ళిపోతే బాగుంటుంది అని అనుకుంటారు. కానీ సృష్టి చక్రంలో పాత్రను అభినయిస్తూ అనేక దుఃఖ చక్రాల నుండి ముక్తులుగా అయ్యి జీవన్ముక్తి స్థితిని ప్రాప్తి చేసుకోవచ్చు అనే విషయం ఎవరికీ తెలియదు. మేము మీ జీవితంలో డబుల్ ముక్తిని ఇప్పిస్తాము అని మీరు ఛాలెంజ్ చేస్తారు. అనగా జీవితం కూడా ఉంటుంది, ముక్తి కూడా ఉంటుంది. ఇలాంటి ఛాలెంజ్ చేశారు కదా, జీవన్ముక్తి మీకు మరియు మాకు జన్మసిద్ధ అధికారము అని నశాలో చెప్తూ ఉంటారు కదా.
అందుకే కదన్నా స్వదర్శన చక్రధారులు అంటే దుఃఖ చక్రాల నుండి ముక్తులుగా ఉండేవారు మరియు ఇతరులను ముక్తులుగా చేసేవారు. వశీభూతమయ్యేవారు కాదు, కానీ అధికారులుగా అయ్యి మాలికులుగా అయ్యి అన్ని కర్మేంద్రియాలతో కర్మ చేయించేవారు. మోసపోయేవారు కాదు, కానీ ఇతరులను కూడా మోసం నుండి విడిపించేవారు. కర్మలోకి రావడం మళ్ళీ అతీతంగా అవ్వడం, ఈ అభ్యాసమే చేస్తారు కదా అని బాబా అడుగుతున్నారన్నా.
కనుక మీరు స్మృతిలో చేసే అభ్యాసం ఏది? రావడం మరియు వెళ్ళడమైంది కదన్నా. మన చదువు అంటే జ్ఞానం యొక్క సారమేది? కర్మాతీతగా అయ్యి ఇంటికి వెళ్ళాలి. తర్వాత మళ్ళీ రాజ్యం చేసే పాత్రను అభినయించేందుకు రాజ్యంలోకి రావాలి. జ్ఞానంలోని సారం ఇదే కదన్నా. కనుక వెళ్ళడం మరియు రావడం ఇదే మన జ్ఞానము మరియు యోగమైంది. రాత్రింబవళ్ళు ఈ అభ్యాసంలోనే మునిగిపోయి ఉండాలంట. మన బుద్ధిలో ఇంటికి వెళ్ళి మళ్ళీ రాజ్యంలోకి రావాలి అనే సంతోషం ఉండాలి. ఉదాహరణకు మన ఇల్లైన మధువనానికి వస్తే ఎంత సంతోషం ఉంటుంది కదన్నా. టికెట్ బుక్ చేసినప్పటి నుండి వెళ్ళాలి వెళ్ళాలి అని బుద్ధిలో గుర్తుంటుంది కదా. కనుక ఎప్పుడైతే మధువనం ఇంటికి వెళ్ళాలనే సంతోషం ఉన్నప్పుడు ఆత్మల ఇంటికి వెళ్ళాలనే సంతోషం కూడా ఉండాలి. కానీ సంతోషంగా ఎవరు వెళ్తారు? ఎవరికైతే సదా రావడం మరియు వెళ్ళడం అభ్యాసం ఉంటుందో వారే వెళ్ళగలరంటన్నా. అన్నా, అలాగైతే ఈ రోజు నుండి నేను ఇదే అభ్యాసం చేశానన్నా.
రే చింటూ, బాబా ఇంకా ఏం చెప్తున్నారంటే, ఎప్పుడు కావాలంటే అప్పుడు అశరీరి స్థితిలో స్థితం అవ్వండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్మాతీతులుగా అవ్వండి. ఈ అభ్యాసం చాలా పక్కాగా ఉండాలి. అంతేకాని మీరు అశరీరులుగా అవ్వాలనుకుంటే శరీర బంధనం, కర్మ బంధనం, వ్యక్తుల బంధనం, వైభవాల బంధనం, స్వభావ సంస్కారాల బంధనము తమ వైపుకు ఆకర్షించరాదు. ఏ బంధనమున్నా అది అశరీరిగా అవ్వనివ్వదు. ఉదాహరణకు ఎవరైనా టైట్ డ్రెస్ వేసుకుంటే సమయానికి సెకండ్లో విప్పాలనుకుంటే విప్పలేరు, పెనుగులాట జరుగుతుంది. ఎందుకంటే శరీరానికి అతుక్కొని ఉంటుంది. అలాగే ఏదైనా బంధనం యొక్క ఆకర్షణ ఉంటే అది తన వైపుకి లాగుతూ ఉంటుంది. బంధనం ఆత్మను టైట్గా చేస్తుంది. కనుక బాప్దాదా సదా నిర్లిప్తంగా అనగా అతీతము మరియు అతి ప్రియంగా ఉండాలనే పాఠాన్ని చదివిస్తారు. ఈ అభ్యాసం చాలా కాలం నుండి ఉండాలి అని బాబా అర్థం చేస్తున్నారు చింటూ.
అన్నా, జ్ఞానం వినడం, వినిపించడం, సేవ చేయడం వేరే విషయం. కానీ ఈ అభ్యాసం చాలా అవసరం. గౌరవపూర్వకంగా పాస్ అవ్వాలనుకుంటే ఈ అభ్యాసంలో పాస్ అవ్వడం చాలా అవసరమని బాబా తెలియజేస్తున్నారు. ఈ అభ్యాసంపై అటెన్షన్ ఇవ్వాలని, డబల్ అండర్లైన్ చేసుకోండి అని బాబా చెప్తున్నారన్నా.
అప్పుడే డబల్ లైట్గా అయ్యి కర్మాతీత స్థితిని ప్రాప్తి చేసుకుని డబల్ కిరీటదారులుగా అవుతామంట. బ్రాహ్మణులుగా అయ్యారు, తండ్రి వారసత్వానికి అధికారులుగా అయ్యారు, ఈశ్వర్య విద్యార్థులుగా కూడా అయ్యారు, జ్ఞానయుక్త ఆత్మలుగా అయ్యారు, విశ్వ సేవాదారులుగా అయ్యారు. ఈ భాగ్యమైతే పొందుకున్నారు. కానీ ఇప్పుడు గౌరవపూర్వకంగా పాస్ అయ్యేందుకు, కర్మాతీత స్థితికి సమీపంగా వెళ్లేందుకు బ్రహ్మబాబా సమానంగా అతీతంగా అశరీరిగా అయ్యే అభ్యాసంపై విశేషమైన గమనం ఇవ్వండి అని బాబా తెలియజేస్తున్నారన్నా. బ్రహ్మ బాబా తన సాకార జీవితంలో కర్మాతీతగా అయ్యేందుకు ముందు అతీతంగా మరియు ప్రియంగా ఉండే అభ్యాసాన్ని ప్రత్యక్షంగా అనుభవం చేయించారంట. ఎవరైనా పిల్లలు తమ అనుభవాన్ని వినిపించేటప్పుడు దానిని వింటూ అతీతంగా కర్మ చేస్తూ అతీతంగా మాట్లాడుతూ కూడా అతీతంగా ఉండేవారు. సేవను కానీ లేక ఏ కర్మను కానీ వదలలేదు. కానీ అతీతంగా ఉంటూ చివరి రోజు కూడా పిల్లల సేవను పూర్తి చేశారంట. అతీత స్థితి ప్రతి కర్మలో సఫలతను సహజంగా అనుభవం చేయిస్తుందంటన్నా. చేసి చూడండి అని బాబా కూడా మనకు చెప్తున్నారు. ఒక గంట సేపు ఎవరికైనా అర్థం చేయించే శ్రమ కూడా చేసి చూడండి. అలాగే పదహైదు నిమిషాలు వింటూ మాట్లాడుతూ అతీతమైన స్థితిలో స్థితమై ఇతర ఆత్మలకు కూడా అతీత స్థితి యొక్క వైబ్రేషన్లు ఇచ్చి చూడండి. పదహైదు నిమిషాలలో ఏ సఫలత అయితే లభిస్తుందో అది ఒక గంట వినిపించినందున లభించదు అని బాబా చెప్తున్నారన్నా. ఈ అభ్యాసాన్ని బ్రహ్మ బాబా చేసి చూపించారంట. కనుక ఏం చేయాలో అర్థమైందని బాబా చెప్తున్నారన్నా. అన్నా, ఇప్పటి నుండి నేను కూడా ఇలాగే ఉండడానికి ప్రయత్నిస్తాను. బ్రహ్మ బాబా సమానంగా ఏం చేస్తున్నా కూడా అతీతంగా ఉండడానికి అభ్యాసం చేస్తాను.
రే చింటూ, బాబా ఇంకా ఈరోజు టీచర్లతో కూడా మాట్లాడుతూ ఉన్నారు. మొదటి నిమిత్తులైతే టీచర్లు తండ్రిని అనుసరిస్తారు కదా. సేవ విస్తారానికి ఎంతైనా పెంచండి, కానీ విస్తారంలో వెళ్తూ సారస్థితి యొక్క అభ్యాసం తక్కువ అవ్వరాదు. విస్తారంలో సారాన్ని మర్చిపోరాదు అని బాబా మనకు అర్థం చేస్తున్నారా. తినండి, తాగండి, సేవ చేయండి, కానీ అతీత స్థితిని మర్చిపోకండి. వాచా ద్వారా కూడా ఎంతవరకు సేవ చేస్తారు, ఎంతమందికి చేస్తారు? ఇప్పుడిక ఆత్మిక వైబ్రేషన్స్, అశరీరి స్థితి యొక్క వైబ్రేషన్స్, అతీతము మరియు ప్రియమైన స్థితి యొక్క శక్తిశాలి వైబ్రేషన్స్ వాయుమండలంలో వ్యాపింపజేయండి. తీవ్ర వేగంతో సేవ జరిగేందుకు సాధనం కూడా ఇదే. ఇతరులకు సేవ చేసేందుకు ముందు స్వయం ఈ విధి ద్వారా సంపన్నంగా అవ్వండి. అప్పుడు సేవలో సిద్ధిని ప్రాప్తి చేసుకుంటారు. ఇప్పుడు వాచలోకి రావడం సహజమైపోయింది. అంతేకాక హృదయపూర్వకంగా కూడా చేస్తారు. ఎందుకంటే అభ్యాసము పక్కాగా అయిపోయింది. అలాగే ఈ అభ్యాసం కూడా న్యాచురల్గా అవుతుంది. ఈ న్యాచురల్ అభ్యాసం ద్వారానే మీ నేచర్ పరివర్తన అవుతుంది అని బాబా చెప్తున్నారు చింటూ. మనుష్యాత్మల నేచర్ కావచ్చు, ప్రకృతి కావచ్చు, ఈ విధి ద్వారానే పరివర్తన అవుతాయి. అర్థమైందా అని బాబా అడుగుతున్నారు. కష్టం అనిపించడం లేదు కదా? అత్యంత ఉన్నతమైన తండ్రికి పిల్లలు అత్యంత గొప్ప ప్రాప్తికి అధికారులైన వారికి ఏది పెద్ద విషయం కాదు. అటెన్షన్ ఉంచుకోవడం అయితే వస్తుంది కదా, లేక టెన్షన్ పడడం వస్తుందా? మీ అసలైన సంస్కారము అటెన్షన్ ఉంచుకోవడము అని బాబా అర్థం చేస్తున్నారు చింటూ.
అన్నా, టెన్షన్ పడడం వచ్చినప్పుడు అటెన్షన్ ఉంచడం ఏమైనా పెద్ద విషయమా? టెన్షన్ పడడం అలవాటుగా అయిపోయింది కదా. అటెన్షన్ ఉంచాలనే టెన్షన్ కూడా ఉంచుకోకూడదంట. అటెన్షన్ సహజంగా ఉండాలంటన్నా. చాలా మంది అటెన్షన్ను టెన్షన్లోకి మార్చుకుంటారంట. అటెన్షన్ను అటెన్షన్ రూపంలోనే ఉంచుకోవాలి, మార్చుకోకూడదు. ఆత్మ యొక్క ఒరిజినల్ అభ్యాసం అతీతంగా అవ్వడమే. ఆత్మ ఒకప్పుడు అతీతంగా ఉండేది, ఇప్పుడు అతీతంగా ఉంది, మళ్ళీ అతీతంగా అవుతుంది అని బాబా చెప్తున్నారు. కేవలం మోహం అతీతంగా కానివ్వదు. వాస్తవానికి ఆత్మ యొక్క అసలైన స్వభావం శరీరం నుండి అతీతంగా ఉండడం, వేరుగా ఉంది. శరీరం అంటే ఆత్మ కాదు, ఆత్మ అంటే శరీరం కాదు. కనుక అతీతంగా ఉంది కదా. కేవలం అరవై మూడు జన్మల నుండి మోహం ఉంచుకునే అలవాటు ఏర్పడిపోయింది. కానీ ఒరిజినల్ స్వభావం అయితే ఒరిజినల్ గానే ఉంటుంది కదా.
చింటూ, డబల్ విదేశీయులు కూడా కొత్త సంవత్సరాన్ని ఆచరించేందుకే చాలామంది వచ్చారు. అతిథులుగా వచ్చారా లేక పిల్లలుగా అయి వచ్చారా అని బాబా వారిని అడుగుతూ ఉన్నారా? మా ఇల్లు అని అనిపిస్తోంది కదా. బాప్దాదా కూడా పిల్లలను తన ఇంట్లో చూసి హర్షిస్తున్నారు. పిల్లలు సదా ఇంటికి అలంకారంగా ఉంటారు. పిల్లలతో మధుబనం అలంకరించబడుతుంది. అందువలన బాప్దాదా కూడా తమ ఇంటి అలంకారాన్ని చూసి సంతోషిస్తూ ఉన్నారు. భారతవాసులు గాని విదేశీయులు కానీ ఇరువురు ఇంటికి అలంకారమే. బాప్దాదా పిల్లలు వచ్చినందుకు కూడా శుభాకాంక్షలను తెలుపుతున్నారు. వెళ్లేందుకు కూడా శుభాకాంక్షలను తెలుపుతారు. ఇక్కడికి రావడం కూడా మంచిదే, వెళ్ళడం కూడా మంచిదే. వీడ్కోలు కాదు, శుభాకాంక్షలే శుభాకాంక్షలు. వెళ్తూ ఉంటే సేవ కొరకు శుభాకాంక్షలు, ఇక్కడికి వస్తే మిలనం చేసే శుభాకాంక్షలు, రెండు శుభాకాంక్షలే కదా.
అన్నా, ఈరోజు బాబా ఏం వరదానం ఇచ్చారో తెలుసా? అవ్యక్త పాలన ద్వారా శక్తిశాలిగా అయ్యి లాస్ట్ సో ఫస్ట్ వెళ్ళే ఫస్ట్ నంబర్ అధికారి భవ అనే వరదానం ఇచ్చారన్నా. అవ్యక్త పాత్రలో వచ్చే ఆత్మలకు పురుషార్థంలో తీవ్ర వేగంగా వెళ్లే భాగ్యం సహజంగా లభించి ఉంది. ఈ అవ్యక్త పాలన సహజంగానే శక్తిశాలిగా తయారు చేస్తుందంటన్నా. అందువలన ఎవరెంత ముందుకు వెళ్ళాలనుకున్నా వెళ్ళగలరంట. ఈ సమయానికి చివర వచ్చిన వేగంగా వెళ్ళి ఫస్ట్ నంబర్లో వచ్చే వరదానం ఉంది. కనుక ఈ వరదానాన్ని కార్యంలో ఉపయోగించాలి. అంటే సమయానుసారం వరదానాన్ని స్వరూపంలోకి తీసుకురావాలి. ఏం లభించిందో దానిని ఉపయోగిస్తే ఫస్ట్ నంబర్లో వచ్చే అధికారం ప్రాప్తి అవుతుందంటున్నా.
చింటూ, బాబా ఇంకా ఏం చెప్తున్నారంటే, స్వమానమనే సీట్పై సెట్ అయి ఉంటే అందరి నుండి స్వతహాగానే గౌరవం లభిస్తుంది.
అన్నా, లవ్లీ స్థితిని అనుభవం చేయండి అని బాబా చెప్తున్నారు. తండ్రిపై సత్యపైన ప్రేమ ఉంటే ప్రేమకు గుర్తు సమానంగా కర్మాతీతులుగా అవ్వాలి. చేయించే వారిగా అయ్యి కర్మ చేయాలి, చేయించాలి కూడా. కర్మేంద్రియాలు మనతో చేయించకూడదు, మనము కర్మేంద్రియాలతో చేయించాలి. ఎప్పుడు మనసు బుద్ధి సంస్కారాలకు వశమై ఎలాంటి కర్మ చేయకూడదని బాబా చెప్తున్నారు. సరే అన్నా, ఓం శాంతి. ఫ్రెండ్స్, ఈరోజు కూడా Murali డిస్కషన్ విన్నారు కదా. మరి ఈరోజు బాబా మురళిలో ఏమేమి అభ్యాసం చేయాలని చెప్పారో వాటన్నిటిని నాకు కామెంట్ బాక్స్లో ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా అన్న చింటి గారి తరపున ఓం శాంతి.